నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మనం రెండు పాటలు పాడుకున్నాం. యుద్ధము యెహోవాదే, రెండవది యేసుతో టీవీగాను పోదుమా. అయితే యుద్ధం జరగాలంటే ప్రతి క్రైస్తవుడు కూడా యుద్ధంలోకి పాదం పెట్టాలి. పాదం పెట్టకుండా పాడూరుకుంటే ఎప్పటికీ మనకు న్యాయం జరగనే జరగదు. ఇది గుర్తుంచుకోవాలి. రెండవది, ఈరోజు ప్రవీణ్ పగడాల గారు అయిపోయారు. రేపొద్దున మన ప్రాంతానికి కూడా ఈ పరిస్థితి వస్తుంది. ఏ దైవజనుడు ఏం చేస్తారో తెలీదు. వారి ప్రణాళికలు మహా ఎత్తుగడలతో ఉన్నాయి. ఏ దైవజనుడైనా ఏ విశ్వాసమైనా సరే మనకి కాదు కదా అని ఇంటిగారు కూర్చుంటే రేపొద్దున ఏ దైవజనుడు చనిపోతాడో మనకి తెలియదు. మన ప్రాంతంలో కూడా మతోన్మాదుల యొక్క ప్లాన్లు ఎక్కువైపోయాయి. మనకేమి తెలియట్లేదు అనుకున్నారేమో, లేదా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మనకేం కాదు అనుకున్నారేమో. కానీ రేపన్న పరిస్థితి మనకు కూడా ఇదే కలుగుతుంది. కానీ ఇప్పుడు నుంచే మనం పోరాటం ప్రారంభిస్తే మనం ఎదుర్కోగలం, మనం తిరిగి సమాధానం చెప్పగలం, మనం విజయం సాధించగలం. ఇంట్లోనే ఉన్నామా ఏమీ చేయలేం. ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి, ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. కాబట్టి ఏదో ప్రవీణ్ పగడాల గారికి అన్యాయం జరిగింది విజ్ఞాపన చేయటానికి రాలేదు, ఇక్కడ డిమాండ్ చేయటానికి వచ్చాం. ఎందుకు విజ్ఞాపన చేయాలి? ఏం చేశాడని విజ్ఞాపన చేయాలి? మనది డిమాండ్. ఈ ప్రభుత్వం సరైన సమాధానం క్రైస్తవ లోకానికి చెప్పాలి. ఎప్పుడు కూడా క్రైస్తవుడు ఇంకొక విషయంలో ఎప్పుడు ప్రభుత్వానికి ఎప్పుడు అపాయకరంగా లేడు. రైళ్ళు అంటించలేదు, బస్సులు అంటించలేదు, ఏమీ తగలబెట్టలేదు. ఒకవేళ నిరసన తెలియజేస్తే మౌనంగానే తెలియజేశాడు ఇంతవరకు. అదే లోకువైపోయింది ఇవాళ ప్రభుత్వానికి, అదే లోకువైపోయింది అధికారులకి. ఒక్కసారి మనం కూడా తిరగబడ్డామనుకో పరిస్థితి వేరేగా ఉంటుంది. కానీ అది మన మార్గం కాదు కాబట్టి వాళ్ళకి లోకువగా ఉంది. కానీ ఇలాగే ఊరుకుంటే ఈ లోకం మనకి చివరికి మనకి ఆరాధన జరుపుకుంటానికి కూడా ఆటంకాలు వచ్చేస్తాయి. ఇప్పటికే మీ మందిరాలకి పర్మిషన్ ఉందా అని అడుగుతున్నాడు ఒకడు, సువార్తకి వెళ్తుంటే నీ దగ్గర పర్మిషన్ ఏదైనా అడుగుతున్నాడు ఒకడు. కాబట్టి తిరగబడాలి. ఇంకా ఎప్పుడులాగా అలాగే బాబయ్య వెళ్ళిపోతాడు బాబయ్య అంటే కాదు, ప్రతి క్రైస్తవుడు తిరగబడాలి, ప్రతి దైవజనుడు తిరగబడాలి. పోరాడే సమయం వచ్చింది. ఈ రోజు వచ్చాము, మరలా దీని గురించి ఎప్పుడు పిలుపు వస్తుందో ప్రతి ఒక్కరు సిద్ధపడి ఉండాలి. ఈసారి వెళ్ళకపోతే పర్లేదు అనుకున్నామా, ఈసారి ఏం జరుగుతుందో మనకే తెలీదు. రెండోది, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవులు ఎక్కువగా ఉండే ప్రాంతం మన రాజోలు ప్రాంతం. అందరి గురి మన మీదే ఉంటుంది. ఈసారి ఇక్కడ కనుక అని చేస్తే ప్రతి దిక్కున చేయొచ్చు అనుకుంటారు. ఇక్కడ మనం నిలబడితే వివిధ ప్రాంతాల్లో క్రైస్తవులు కూడా ధైర్యం వస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు కథం తొక్కాలి. పాట కాదు, పని చెయ్యాలి. ఇప్పుడు పాట పాడుకోవటం కాదు, సంతోషించడం కాదు, ఇక్కడ ఏదో వచ్చేసామని కాదు, ఇప్పుడు వర్క్ చేయాలి అందరూ. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి విషయంలో ప్రభుత్వం మనకి సరి అయిన విషయం తెలియజేయాలి. ఒకవేళ అందరూ చెప్పేది ఏంటంటే మనకి ఎట్టి పరిస్థితిలో హత్య జరిగిందని చెప్పరు.
అందరికీ తెలిసిన విషయం, బహిరంగ రహస్యం. ఏం చెప్తారంటే బై సెల్ఫ్ యాక్షన్ అంటారు. ఆ రిజల్ట్ కూడా మనకి తెలుసు. అందుకే అమలాపురం గడ్డం హర్ష కుమార్ గారు ఏమన్నారంటే, మీరు వీడియో తీయండి పోస్ట్ మార్టం చేసినప్పుడు, అప్పుడు కానీ మాకు నమ్మకం కలగదని చెప్పారు. ఆయన కూడా అంతలా చెప్పారంటే అర్థం చేసుకోండి. రెండవ, దైవజనులందరూ కూడా కూడి వస్తున్నారు. అవసరమైతే మనం కూడా రాజమండ్రి వెళ్ళవలసి వస్తే వెళ్ళాలి, అందరూ కూడా రావాలి. కనుక ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎక్కడితో సరిపెట్టేసి ఏం రాజమండ్రి వెళ్దామని అనుకున్నామా, తర్వాత మనకేం జరుగుతుందో, మనకి ఎవడో రావాల్సిన పని లేదు. మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనల్ని మనమే రక్షణ కల్పించుకోవాలి. ఒకవేళ మందిరాలు కడిగిన ఎక్కడైనా ఏదైనా అనుమానం వచ్చిందా, ఫస్ట్ అన్నట్టుగా తన్నేయాలంతే నిజంగాను. అనుమానం పడకూడదు. రోజు అలాగే ఉండటమే కాదు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి అసలు అన్ని అడగాలి ప్రతి క్రైస్తవుడు. అలా సైలెంట్గా వెళ్ళిపోయామా, రేపొద్దున మనకు కూడా పుట్టగతులు ఉండవు, ఆరాధన జరుపుకోవటానికి అవకాశమే ఉండదు, క్రైస్తవుడు వీధెక్కి వెళ్ళే పరిస్థితే రాదు. కాబట్టి అందరూ కూడా ఏకీభవించాలి, అందరూ కూడా అవసరమైతే రాజమండ్రి వస్తే వెళ్దాం. కాబట్టి ఈ పోరాటాన్ని ఆపకూడదు, ముందుకు కొనసాగాలి. అందరూ చేతులు కలిపితేనే ఏదైనా చేయగలం. కాబట్టి అందరూ పోరాటాలు ముందుకెళ్దాం. ఇప్పుడు తల్లులు వచ్చారు, ఇప్పుడు తక్కువ మంది వచ్చారేమో, రాబోయే దినాల్లో ఎక్కువ మంది తల్లులు వస్తారు. అందరూ కలిసి ముందుకెళ్దాం. మన క్రైస్తవుల యొక్క ఐక్యత నిలబెట్టుకుందాం, చాటుకుందాం.
అయినటువంటి క్రైస్తవ సమూహం అంతటికీ కూడా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. మరి నేటి దినాల్లో క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి చర్యలన్నిటినీ కూడా మనము చూస్తున్నాం, గమనిస్తున్నాం. ఏదో శాంతియుతం అవుతుంది అని అనుకుంటే అవ్వట్లేదు. కానీ వారు ఇదివరకు ఏదో భయపెట్టి ఏదో చేద్దామనుకునే ఆలోచనలు కాస్త ఇప్పుడు ప్రాణాలు తీసేటంత పరిస్థితిలోకి వచ్చాయి. మనం ఇంకా అలాగే ఉంటే ఎక్కడో జరిగింది అని అనుకుంటే రేపు మనకు కూడా జరగవచ్చు. అయితే మరి ఈరోజు సోదరులు ప్రవీణ్ పగడాల గారు వారి యొక్క మరణం క్రైస్తవ లోకానికి చాలా తీరనటువంటి లోటు. ఒక క్రైస్తవ పోరాట యోధుణ్ణి కోల్పోయాం. కనుక మరి దయచేసి మరి ఆల్రెడీ పోస్ట్ మార్టం జరుగుతుంది. పోస్ట్ మార్టంలో ఇద్దరు క్రిస్టియన్ డాక్టర్స్ని కూడా అలౌట్ చేశారు. కనుక మనం ఏదైతే అనుమానం వ్యక్తం చేస్తున్నామో అది వాస్తవమని ప్రభుత్వం నిర్ధారణ జరగాలని మనం కనుక మరి కనిపెట్టాలి. అదే నిర్ధారణ జరిగితే ఈ ప్రాంతంలో మరొక మణిపూర్ను తలపించేటువంటి భారీ ర్యాలీ నిర్వహించే ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని నేను మనవి చేస్తూ, కనుక దేనికి కూడా మీరు వెనుకాడకుండా క్రైస్తవ్యం అంటే ఏంటనేది రుజువుపరచాలని మనవి చేస్తున్న మాటలు ముగిస్తున్నాను.
ప్రియ దైవ సేవకులు, సంఘ విశ్వాసులు, అలాగే ఆ క్రైస్తవ సహోదరులందరికీ స్థానిక సెంటినరీ పిపానియా లూథరన్ సంఘపక్షంగా ప్రభుని యొక్క సేవకునికి మీకు అందరికీ వందనాలు తెలుపుతూ, మరి నిన్నటి దినాన జరిగిన ఘోరమైనటువంటి ఆ హింసాకాండ, హత్యాకాండ దాని అంతటినీ మరి ఏకముఖంగా మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. భారతదేశం it not a Hindu state. భారతదేశము హిందూ రాజ్యం కాదు. భారతదేశము రాజ్యాంగపరంగా లౌకిక రాజ్యము. అది ప్రతి ఒక్క విశ్వాసి సమాంతరంగా తన తన విశ్వాసాలను, తన స్వేచ్ఛను కలిగి తన యొక్క విశ్వాసాలను కొనసాగించే మరి ప్రజాస్వామ్య దేశము. కాబట్టి మరి ఈ గత కొన్ని దినాలుగా జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి ఈ యొక్క హింసాకాండ క్రైస్తవం పైన, క్రైస్తవ విశ్వాసుల పైన, క్రైస్తవ ప్రేమ మరి యొక్క సువార్తను బోధించుతున్నటువంటి దైవ సేవకుల పైన, అలాగే క్రైస్తవ ఆరాధన స్థలాల పైన జరుగుతున్నటువంటి హింసాకాండ ఒక ప్లాన్ ప్రకారంగా జరుగుతుంది. దీనికి ప్రభుత్వాలు కూడా సహకారం అందిస్తూ ఉన్నాయి. కాబట్టి దీని అంతటిని భారతీయ పౌరులుగా, ఈ దేశ నివాసులుగా, దేశ క్షేమం కోరి ప్రార్థించి మరి ఈ యొక్క దేశ ప్రజలుగా మేమందరం సహోదరులుగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి క్రైస్తవులకు కూడా మత స్వేచ్ఛ హక్కు ఉంది. తన విశ్వాసాన్ని తను ప్రార్థన చేసుకోవటానికి, వాక్యాన్ని ప్రకటించడానికి ఎవరి అనుమతులు అవసరం లేదు. ఎందుచేతనంటే కొన్ని దినాల క్రితం రాజమండ్రిలో రాధా మనోహర్ అనే ఒక వ్యక్తి భయంకరమైన